హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నేను అంటుపెట్టినవే, చాలా బాగా బతుకుతవి. చుక్క మల్లెలు అయితేనేమి, ఇవైతే మటుకు చింత చిగురు అంటాం కదా మనం, చింత చిగురు రావడానికి చింత పిచ్చలు ఉంటాయి. ఇవి నాటితే ఇలా మొక్కలు వచ్చాయి. అన్నీ అక్కడొకటి అక్కడొకటి నాటాను. మనం చట్నీ అయినా ఏవైనా చేసుకోవచ్చు. ఇవి ఆల్రెడీ అంటుపెట్టినవే బతికిపోయినాయి, ఇంకా ఇలా బతుకుతాయి అన్నమాట. మళ్ళీ కొత్తగా ఇది పెట్టాను, ఇవైతే బతికాయి. ఇంకా ఎత్తు పెరగడమే మనకు కావాల్సింది. చూడండి, అన్నీ కూడా మొక్కలన్నీ నాయి ఇలా ఉంటాయి. ప్రతిదీ కూడా అంటు పెట్టుకుంటా నేను. మీకు కూడా ఒకసారి చూపిస్తే ఇలా మన యూట్యూబర్స్ కూడా చక్కగా పెంచుకుంటున్నారు. నాకు కూడా ఇలానే ఇష్టం మొక్కలు పెంచుకోవటం అంటే. ఇదైతే మటుకు చూడండి, చిన్న మొక్క ఇది. అది కూడా గడ్డ అన్నమాట, చామదుంపలు అంటాం కదా, చామదుంపలు పెట్టాను. ఇది చామదుంప. చామదుంపలు చిన్న మొక్కలు పడేసేస్తే ఎండిపోయినట్టున్నాయి. పడేయంగానే పిలకలు వచ్చేసినాయి. లోపల దుంప అయితే బాగానే లావు వచ్చి ఉంటుంది అనుకుంటున్నా. సరే, ఇది కాడ ఎండిపోద్ది. ఈ కాడ చెట్టు ఎండిపోయినప్పుడు అది ఇంక బాగా తీయచ్చలేని ఉంచేసాను. పందికొక్కులు తిరుగుతూ నిన్ననే మెంతులు వేస్తే కూడా మొత్తం తినేసినాయి మెంతులన్నీ వేరుకొని. మళ్ళీ ఇవాళ చల్లాను మెంతులు. మెంతులు చల్లితే మెంతి కూర కూడా మన గార్డెన్లోనే పెంచుకోవచ్చు. ఇదేమో ఉల్లికాడ, ఉల్లిపాయ నాటితే ఇలా ఉల్లికాడలు వస్తే మనం ఫిష్ చేసుకునే వాళ్ళైనా నాన్ వెజ్ వెజ్ దేనిలో వేసుకున్నా బాగానే ఉంటాయి ఉల్లికాడలు. ఇదేమో రోజ్ ప్లాంట్, నిత్య కళ్యాణం అంటాము మామూలుగానైతే రోజ్ ప్లాంట్, టేబుల్ రోజా అంటారు కదా, దానిలో ముద్దది వస్తుంది. ఇది కరివేపాకు మొక్క కుండీలో నాటుకున్న నేను, అప్పుడప్పుడు వస్తున్నప్పుడు తీసి వంటకు వాడుతూ ఉంటాను. ఇవైతే ఒకసారి యూట్యూబర్లో ఒక ఆవిడ చెప్పారు, ముదురుది కనుక నాటితే కనకాంబరం, నాటు కనకాంబరాలు బతుకుతుంది అని చెప్పింది. సరే ఐడియా చూద్దాము, వాళ్ళ డెసిషన్ కూడా మనం ఫలానా చెప్తే వాళ్ళు బతికిస్తేనే కదా మనం చెప్పేదని నేను కూడా పెట్టాను ఫ్రెండ్స్. పెట్టి కూడా 1 వీక్ అవుతుంది, కానీ ఎండిపోలేకైతే బతుకుతుందేమో అనుకుంటున్నా. ఇవైతే తులసి గింజలు సీడ్స్ వేస్తే వచ్చాయి మొక్కలు. ఇది కూడా పచ్చ కనకాంబరం కూడా అంతే. పచ్చ కనకాంబరం అయితే మటుకు మనం కొమ్మ పెడితేనే బతుకుతుంది. ఇది పచ్చ కనకాంబరం.